మరో 10 రోజుల్లో DSC నియామకాలు పూర్తి చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. 1:3 ప్రాతిపదికన సర్టిఫికెట్ వెరిఫికేషన్ ఉంటుందని, దసరాలోపు ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు అందజేస్తామని చెప్పారు. గత ప్రభుత్వం 10 ఏళ్లలో 7,000 టీచర్ పోస్టులతో ఒకే నోటిఫికేషన్ ఇచ్చిందని విమర్శించారు. తమ ప్రభుత్వం 65 రోజుల్లోనే 11,062 టీచర్ నియామకాలు చేపట్టిందని రేవంత్ వివరించారు.
నిర్వహించి ఈరోజు ఈ ఫలితాలను విడుదల చేయడం జరిగింది. ఈ ఫలితాలు ప్రధానంగా 1:3 ప్రాతిపదికన ఫలితాలను ప్రకటించి వాళ్ళ సర్టిఫికెట్ వెరిఫికేషన్స్, వాళ్ళ యొక్క మిగతా వివరాలను సంబంధిత జిల్లా కలెక్టర్లు, అధికారులు వెరిఫై చేసి ఫైనల్ నియామకాలు దసరా పండుగ లోపు తెలంగాణలో మీకు అందరికీ తెలుసు దసరాకున్న ప్రాధాన్యత. దసరా పండుగ అనేది మనకు సంతోషాన్ని తీసుకువచ్చే పండుగ. ప్రతి కుటుంబము ఎంత పేదవాడైనా దసరా పండుగను చాలా సంతోషంగా జరుపుకోవడం తెలంగాణ సాంప్రదాయం. ఆ దసరా పండుగ లోపలనే 9 అక్టోబర్ 2024 నాడు ఈ సర్టిఫికెట్ల వెరిఫికేషన్లు పూర్తి చేసి ఎల్బీ స్టేడియంలో ఈ 11,062 మంది టీచర్ల నియామక పత్రాలు వాళ్ళకు అందించడం ద్వారా రాబోయే దసరా పండుగ వాళ్ళ కుటుంబాలలో సంతోషాన్ని, పండుగ వాతావరణాన్ని తీసుకురావాలని చెప్పి మా ప్రభుత్వం భావిస్తుంది.